సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని ప్రభుత్వ బీసీ బాలురు hostel ను collector ఆకస్మికంగా పరిశీలించారు. హాస్టల్లోని ఆఫీస్ రూమ్, రికార్డులను, స్టోర్ రూమ్, కిరాణా సామాగ్రి, కూరగాయలు పరిశీలించారు. మెను ప్రకారం ఇవాళ తయారు చేసిన కూరలు, ఎగ్ కర్రీ, సాంబార్ collector పరిశీలించి రుచి చూశారు. అనంతరం హాస్టల్లోని విద్యార్థులతో collector ముచ్చటించారు. కాలేజీలో జరుగుతున్న విద్యాబోధన గురించి పిల్లలను అడిగి తెలుసుకున్నారు. hostel పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, కూరగాయ మొక్కలు, పూల మొక్కలను నాటాలని collector సూచించారు.